రైతు సోదరులందరూ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు NP రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు నవీన్ అండి. మిరప పంట నాశించి నష్టపరిచే వాటిల్లో తెల్లదోమ, తామర పురుగులు, నల్ల తామర, ఎర్రనల్లి అనేవి చాలా ప్రముఖ పాత్ర పోషిస్తాయండి. ఇవి పంటలో వీటిల్లో ఏ ఏ ఉధృతి, దేని ఉధృతి ఎక్కువగా ఉంటుందనేది తెలుసుకోవడం అనేది మనకు చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం ఏది అటాక్ చేస్తుంది అని తెలిస్తేనే మనకు దానికి సరిపడా మందును పిచికారీ చేయడం వల్ల నివారించవచ్చు. దాని గురించి నల్లి నల్లి లక్షణాలు ఏంటి, తామర పురుగుల లక్షణాలు లక్షణాలు ఏంటి, వాటిని ఎలా గుర్తుపట్టాలి, దాని ఉధృతి ఎలా ఉంటుందని ఈ వీడియోలో చూడబోతున్నాం. వీడియో పూర్తి వరకు చూడండి. కొత్తగా చూసే రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేయండి. ఈ నల్లి కానీ, తామర పురుగులు కానీ, తెల్లదోమ కానీ, నల్ల తామర కానీ ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే ఆకుల కింది భాగంలో దాడి చేస్తాయండి. ఇలా దాడి చేయడం వలన ఆకులో ఉన్న రసాన్ని పీల్చడం వలన మనకు ఆకు అనేది ఒక పై వైపు కానీ కింది వైపు కానీ ముడుచుకోబోతుంది. మనం ఏది దాడి చేస్తున్నాం అనేది తెలుసుకోవడం ముఖ్యం కాదండి. ఆకును ఆకును బట్టి మనం ఏ పురుగు ఏది మనల్ని దాడి చేసింది అనేది తెలుసుకోవడం అనేది చాలా ఉత్తమం. ఈ తామర పురుగులు అనేవి దాడి చేసినప్పుడు ఆకులు అనేవి పైకి ముడుచుకుంటాయండి. పైకి ముడుచుకున్నప్పుడు మనకు గమనించవచ్చు. ఒకవేళ ఆకు అనేది దులిపి దులిపిన దులిపి చూస్తాం కదా, అప్పుడు ఆకు దులిపి చూసినప్పుడు ఎర్రగా మనకు కనబడుతుంటాయండి. ఎర్రగా కనపడ్డప్పుడు మనకు అది ప్రౌఢ దశలో ఉన్నటువంటి తామర పురుగు పిల్లలు అయి ఉంటాయి. కానీ అవి ఎర్రగా ఉన్నంత మాత్రాన ఎర్రనల్లి కాదండి. నల్ల తామర పిల్లలు కూడా కొంచెం రెడ్ కలర్లో కనబడతాయి. అలా అని కూడా మనకు ఎర్రనల్లి కాదు. మనం ఆకు అనేది పైవైపు డొప్పలాగా ముడుచుకుంటుంది. అప్పుడు ముడుచుకున్నప్పుడు ఏమవుతుందంటే మనం ఏం అటాక్ చేసినామని గమనించాలంటే తెల్లదోమ, తామర పురుగులు, నల్ల తామర, అంతేగాని ఎర్రనల్లి కాదండి. ఎర్రనల్లి అనేది మనకు అటాక్ చేసినప్పుడు మనకు ఆకు అనేది తిరగబడ్డ పడవ ఆకారంలో డొప్పలాగా మనకు తిరగబడ్డ పడవ ఆకారంలో కనపడుతుంది. ఆ లక్షణాన్ని బట్టి నల్లి అనేది అటాక్ చేసింది అనేది మనం గుర్తించవచ్చు. ఈ నల్లి అనేది లేత ఆకు అడుగు భాగంలో గుంపులుగా ఉండి రసాన్ని పీల్చడం వల్ల ఆకులన్నీ తిరగబడ్డ పడవ ఆకారంలోకి వస్తాయి. ఈ ఇలా వచ్చినప్పుడు మొక్క అనేది ముదురు ఆకుపచ్చ రంగులోకి మారి వ్యాధికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ నల్లి అనేది పైరు పైన ఎక్కడైతే నీడ ప్రాంతంగా పడుతున్నట్లయితే ఆ నీడ ప్రాంతంలోకి నల్లి అనేది స్టార్ట్ అయ్యి ప పంట మొత్తాన్ని స్ప్రెడ్ స్ప్రెడ్ అయ్యేలా స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఆ మిరప పంటలో ఎక్కడ కూడా నీడ ప్రాంతం ఉండకుండా, నీడ పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ గట్ల పైన గట్ల పైన ఉన్నటువంటి కలుపు మొక్కల వలన కూడా ఈ తామర పురుగులు కానీ నల్లి కానీ వీటికి ఆ నిలయంగా మారుతాయి అన్నమాట. కాబట్టి కలుపు మొక్కలు అనేవి పంట గట్ల పైన ఉండకుండా చూసుకోవడం అనేది జాగ్రత్త తీసుకోవాలి. ఈ విధంగా ఆకు అనేది పైవైపు ముడుచుకుంటే తెల్లదోమ, తామర పురుగులు, నల్ల నల్ల తామర ఉధృతి ఎక్కువ ఉందని మనం గమనించగలగాలి. ఆకు అనేది తిరగబడ్డ పడవ ఆకారంలో ఉంటే ఎర్రనల్లి అటాక్ అయిందని గమనించగలగాలి. దీనివల్ల మనము ఈ పురుగులు ఎలా అటాక్ అయినాయి కాకుండా ఆకు ఆకు ఆకారం బట్టి మనము మనం ఉధృతిని గమనించి నివారణ చర్యలు తీసుకోవాలి.
ఈ కింది ముడత ఉన్నప్పుడు, అంటే కింది ముడత ఉంటే నల్లి ఉన్నప్పుడు మనం ఎలాంటి పిచికారీ చేసుకోవాలంటే అబాసిన్ అని ఉంటుందండి క్రిస్టల్ వారిది. అందులో కాంబినేషన్ వచ్చేసి abamectin one point nine percent E C రూపంలో ఉంటుంది. ఇది ట్రాన్స్లామినార్ యాక్షన్ రూపంలో పనిచేస్తుంది కాబట్టి సమర్థవంతంగా నల్లి నివారణకు సరైన మందండి. ఇది వన్ ఎంఎల్ ఒక లీటర్ చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా నల్లి నియంత్రణ చేయొచ్చు. ఈ నల్లితో పాటు ఎర్ర పురుగులున్నా, ఎర్ర నల్లి ఉన్నా, పసుపు పురుగులున్నా, రెండు మచ్చల పురుగులున్నా, ఎర్రసాల పురుగులున్నా అన్నిటికీ నివారణకు సాధ్యమవుతుంది హండ్రెడ్ పర్సెంట్. ఇది కాకుండా కూడా మనకు సిమోడిస్ వార్ సిమోడిస్ ఉంటుందండి, సింజెంటా వారిది. ఇది క్లోర్ఫెన్ ఫైర్ టెన్ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది. ఇది కింది ముదురు కింది ముడత ఉన్నప్పుడు అండి. పై ముడత అంటే తామర పురుగుల ఉధృతి, తెల్లదోమ ఉధృతి, నల్ల తామర ఉధృతి ఉంది కాబట్టి పై ముడత అని చెప్తున్నాను. పై ముడతకు మనకు టాటా వారిది అమిద్ ఉంటుందండి. అమిద్ అని ఇందులో imidacloprid seventeen point eight percent S L రూపంలో ఉంటుంది. ఇది పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు, నల్ల తామర కూడా సమర్థవంతంగా నివారించబడుతుంది. ఇది కాకుండా జంప్ అంటుందండి బేయర్ వాళ్ళది. దానిలో కాంబినేషన్ వచ్చేసి fipronil eighty eighty percent W G రూపంలో ఉంటుంది. ఇది కూడా మనకు పచ్చదోమ, తెల్లదోమ, తామర పురుగులు అన్నీ నివారించబడుతుంది. ఇది కాకుండా పిఐ వారిది క్లోరంతనిల్ప్రోల్ కాంబినేషన్ ఉంటుందండి, కొరాజెన్ అని. ఇది కూడా మనకు సమర్థవంతంగా నివారించబడుతుంది. పై ముదురు కింది ముదురు రెండు మనం మిర్చి పంటలో గమనించగలిగినామంటే అందులో ఏం ఏం పిచికారీ చేయాలంటే అప్పుడు గ్రాసియా ఉంటుందండి, ఫ్లుక్సామెటమైడ్ టెన్ పర్సెంట్ ఈసీ రూపంలో ఉంటుంది. ఇది వన్ సిక్స్టీ ఎంఎల్ ఒక ఎకరానికి చొప్పున పిచికారీ చేయాలి, గోద్రేజ్ కంపెనీ వాళ్ళది. లేకపోతే పిఐ వారిది బ్రోఫ్రయా ఉంటుందండి. అందులో కాంబినేషన్ వచ్చేసి బ్రోఫ్లానిడమైడ్ ఉంటుందండి, ట్వంటీ పర్సెంట్ ఎస్సీ రూపంలో ఉంటుంది పిఐ వారిది. ఇది ఫిఫ్టీ ఎంఎల్ పర్ ఎకరం చొప్పున పిచికారీ చేసుకున్నట్లయితే కింది ముదురున్న పై ముడత ఉన్నా కూడా సమర్థవంత నివారించిన నివారణ సాధ్యమవుతుంది. మనం వీడియోలో చూసిన విధంగా పై ముదురు ఉన్నప్పుడు ఎలాంటి మందులు పిచికారీ చేయాలి, కింది ముదురు ఉన్నప్పుడు ఎలాంటి మందులు పిచికారీ చేయాలి, పై మం పై ముదురు కింది ముదురు రెండు ఉన్నప్పుడు ఎలాంటి పిచికారీ చేయాలనే మందులు మీకు చూపించి చూపించడం జరిగిందండి. ఈ విధంగా వీడియోలో చెప్పిన విధంగా మందులు అనేవి కాంబినేషన్లు అనేవి మార్చి మార్చి మనము పిచికారీ చేసిన పిచికారీ చేసినట్లయితే వీటి బెడద అనేది మనం పూర్తిగా నివారించబడి అధిక దిగుబడి తెచ్చుకునే అవకాశం ఉంటుందండి. కాబట్టి ఇలాంటి నివారణ చర్యలు చేపట్టండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తోటి రైతులకు నమస్కారం అండి.